UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో wealthy chakradhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
మనం ప్రతిసారి కూడా mutual funds లో SIP గురించి మాట్లాడుకుంటాము. అదే కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే 20 years, 25 years తర్వాత అదే SIP ఏదైతే కార్పస్ బిల్డ్ అవుతుందో అందులో mutual fund నుంచి SWP గురించి కూడా మాట్లాడుకుందాము. కానీ ఈ రోజు మనము PMS గురించి మాట్లాడుకుందాము. PMS లో ఎలా అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో సర్టన్ టైం తర్వాత 5 years అంటారా, 10 years తర్వాత అది కూడా ఒక స్టేజ్కి వస్తుంది ఎక్కడైతే పెద్ద కార్పస్ క్రియేట్ అవుతుంది. అందులో నుంచి కూడా మనం SW చేయవచ్చు, SWP చేయవచ్చు, అంటే సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ చేయవచ్చా, ఎలా చేయవచ్చు ఒకసారి చెప్పండి.
ఇది మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా SWP systematic withdrawal plan జనరల్గా ఏంటంటే రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు కూడా చాయిస్ ఏంటంటే SWP. ఇవాళ బ్యాంకులో కనుక మనం పెట్టాం, 1 CR పెట్టాం, బ్యాంక్లో మనం 1 CR కనుక పెడితే మనకి ఎవ్రీ మంత్ వచ్చేది 50,000 రూపీస్ వస్తుంది.
అవును.
సో ఎవ్రీ మంత్ వచ్చే 50,000 రూపీస్ మనకి ఇవాళ సరిపోతుంది కానివ్వండి, రాబోయే రోజుల్లో మన కాస్ట్ ఆఫ్ లివింగ్ని బీట్ చేయదు అది. అట్ the same time కొన్ని కార్పస్ ఏమైనా పెరుగుతుందా, ఆ 1 CR పెరుగుతుందా, అది కూడా పెరగట్లేదు.
ఏం పెరగట్లేదు. అవును.
సో దానికి అట్లాంటి వాటిని చెక్ పెడుతూనే మనకి mutual funds లో సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అనేది ఆప్షన్ వచ్చింది.
అవును.
సో ఇక్కడ mutual funds చూస్తే మీకు ఏమైందంటే ఎప్పుడు చూడండి ఒక ఈక్విటీ ఫండ్స్ ఉంటాయి, లేదా ఇండెక్స్ ఫండ్స్ ఉంటాయి, లేదా బ్యాలెన్స్డ్ అడ్వాంటేజ్ ఫండ్స్ ఉంటాయి. సో ఈ మూడు కేటగిరీలోనే మన ఫండ్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. చాలా మంది కూడా ఏంటంటే ఈక్విటీ ఫండ్స్లో పెట్టి మనం ఎవ్రీ మంత్ విత్డ్రాల్ ప్లాన్ తీసుకోవచ్చా అనే క్వశ్చన్స్ అనేవాళ్ళు ఉన్నారు. సో అలా తీసుకుంటే 12% దాకా వస్తుంది. కానీ మార్కెట్ కనుక బాగా డౌన్ అయింది అనుకోండి, ఆ డౌన్ అయిన మార్కెట్లో కనుక మనం SWP plan తీసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మన కార్పస్ కూడా ప్రిన్సిపల్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. అలాగే బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్స్ మన ఆప్షన్ ఉంటుంది. సో బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్స్లో ఏంటంటే కొంచెం ఈక్విటీ ఉంటుంది, డెట్ ఉంటుంది, ఆ కాంబినేషన్లో వస్తుంది. కానీ అక్కడ వచ్చిన డ్రాబ్యాక్ ఏంటంటే మనకి 6% కంటే కూడా మనకి రిటర్న్ అనేది రాదు. సో మనకి రిటర్న్ కూడా ఎక్కువ రావాలి, సిస్టమేటిక్గా తీసుకోవాలి అంటే మాత్రం PMSలో కూడా మంచి ఆప్షన్ ఉంది. సో PMSలో మాకు వచ్చేసింది ఒక ఆప్షన్ ఉంటుంది, బ్యాలెన్స్డ్ అడ్వాంటేజ్ ఫండ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
అంటే కేవలం కేవలం వాళ్ళు బ్యాలెన్స్డ్ అడ్వాంటేజ్ ఫండ్స్ మాత్రమే పెడతారు. పెట్టి మనకి ఎవ్రీ మంత్ కావాలంటే డ్రా చేసుకోవచ్చు. ఇందులో మనకి ఏంటంటే ఎవ్రీ మంత్ తీసుకోవచ్చు, లేదా క్వార్టర్లీ తీసుకోవచ్చు, లేదా ఆఫర్లీ, లేదా యాన్యువల్లీ. సో నేను ఎక్కువ మంది రికమెండ్ చేసేది ఏంటంటే యాన్యువల్లీ తీసుకోమని చెప్తాను. ఎందుకంటే చూడండి, కొత్తగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారాయి, ట్యాక్స్ ఇంప్లికేషన్స్ చాలా మారాయి.
అవును.
సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్లో ఏమవుతుందంటే ఎవ్రీ మంత్ మనం డ్రా చేస్తూ ఉంటే షార్ట్ టర్మ్ క్యాపిటల్ ట్యాక్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
కరెక్ట్.
సో మనం 1 year ఆగి తీసుకుంటే మాత్రం అంతా మొత్తం కార్పస్ లాంగ్ టర్మ్ అవుతుంది కాబట్టి మనకి ట్యాక్సేషన్ తగ్గుతుంది.
అవును.
అందులో కూడా 1.2 lakh దాకా ఎగ్జామ్షన్ ఉంది. ఆ పైన ఎంతైతే కార్పస్ ఉంటుందో దాని మీద మాత్రమే 12% ఉంటుంది.
అవును.
సో కాబట్టి నేను చాలా మంది చెప్తాను ఏంటంటే సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్ కింద ఆప్షన్ ఇచ్చారు కానివ్వండి, మంత్లీ మంత్లీ తీసుకోకండి, ఇయర్లీ వన్స్ తీసుకుంటే మాత్రం మీకు అధిక లాభం ఉంటుంది, ట్యాక్సేషన్ నుంచి తప్పించుకోవచ్చు అని చెప్తాను. ఇప్పుడు చూడండి, SWP ప్లాన్లో మనకి వచ్చిన 50 lakhsని mutual funds అయితే మొత్తం mutual funds పెట్టాలి. ఇందులో ఒక ఆప్షన్స్ ఎలా ఉంటాయంటే mutual funds పెట్టచ్చు, లైక్ ఇండెక్స్ ఫండ్స్ కావచ్చు, లేదంటే మనకి వచ్చేసి ఫ్లెక్సీ క్యాప్, మల్టీ క్యాప్, లేదంటే స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ అలా పెట్టచ్చు. కొన్ని ఏమో మనకు వచ్చేసి బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్స్ ఉంటాయి, అందులో కూడా దాన్ని కూడా కొంత అలొకేట్ చేయొచ్చు. అలాగే ETF తెలుసు, ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అని ఇవాళ చాలా పాపులర్ అవుతున్నాయి, అందులో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
అవును.
అలాగే స్టాక్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
ఓకే.
సో ఎక్కడైతే మన లంసమ్ కార్పస్ ఉందో, ఒక్క కార్పస్ కొంత స్టాక్స్లోను, కొంత ఈటీఎఫ్లోను, కొంత mutual funds, ఆ mutual funds కూడా కొంత డైరెక్ట్ mutual funds, కొన్ని బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్స్, ఇట్లా కనుక మనం డిజైన్ చేసుకుంటే మనకి ఎవ్రీ ఇయర్ వచ్చే రిటర్న్ ఏదైతే ఉంటుందో 18 to 20% return వచ్చే అవకాశం ఉంది.
అవును.
సో మనం పెట్టాం 50 lakhs ఇవాళ, ఒక 1 year ఆగండి. ఆ 1 year ఆగిన తర్వాత అది 55 lakhs మించి 60 lakhs, 65 lakhs అవ్వచ్చు.
అవును.
సో మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత రిక్వైర్మెంట్ మనం ఆ ఇయర్కి తీసేసుకోవచ్చు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి 50,000 rupees per month expenses ఉందనుకోండి. 50,000 rupees per month expenses అంటే పర్ యానం వచ్చి 6 lakhs. So ఆ 6 lakhsని మనం కనుక విత్డ్రా చేసి పెట్టుకుంటే మన ఎఫ్డీలో కావచ్చు, లేదంటే సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో కావచ్చు, ఆ ఇయర్ అంతా గెట్ ఆన్ అవ్వచ్చు. ఇప్పుడు చూడండి, మార్కెట్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అవకాశం ఉన్నప్పుడు ఏమవుతుందంటే సాధారణంగా మార్కెట్ హైలో ఉన్నప్పుడు తీసుకుంటాం. ఇప్పుడు SWP ప్లాన్లో ఏమవుతుందంటే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the choice, మన చాయిస్ ఏం లేదు, ఎవ్రీ మంత్ వాళ్ళు తీసిస్తూనే ఉంటారు. మార్కెట్ డౌన్లో ఉన్నా కూడా వాళ్ళు తీసేస్తూనే ఉంటారు. అప్పుడు మనకి యూనిట్స్ కూడా లాస్, ఎక్కువ లాస్ అవుతాం యూనిట్స్.
అవును.
సో ఇట్లా SWP ప్లాన్లో కనుక మనం తీసుకుంటే, PMS ద్వారా తీసుకుంటే, PMSలో అంటే మన చాయిస్ ఉంటుంది కాబట్టి మార్కెట్ అప్లో ఉంటే తీసుకోవచ్చు, డౌన్లో ఉంటే కొంచెం వెయిట్ కూడా చేయొచ్చు. సో ఇక్కడ combination of stocks, combination of ETF, combination of mutual funds వస్తున్నాయి కాబట్టి రిటర్న్స్ కూడా మనకి అబ్నార్మల్గా వస్తాయి. ఆర్డినరీ mutual funds మనకి 12% వస్తే ఇక్కడ 18% రిటర్న్ వస్తుంది. సో సమ్టైమ్స్ మార్కెట్ ర్యాలీ బాగుంది, బుల్ రన్ చాలా ఎక్కువగా ఉంది అని mutual funds 18% రిటర్న్ వస్తే ఇక్కడ మనకి 25 to 30% వచ్చే రిటర్న్ కూడా అవకాశం కూడా ఉంది. సో కాబట్టి మన కార్పస్ కూడా ఫ్రీక్వెంట్గా బిల్డ్ అవుతుంది, ప్రిన్సిపల్ బాగా పెరుగుతుంది. సో అందులోంచి మనం ఎంత కావాలో అంత తీసుకుంటున్నాం కాబట్టి ఆ టాక్సేషన్ కూడా ఎస్కేప్ చేయొచ్చు. సో అల్టిమేట్గా తెలుసుకుంది ఏంటంటే మినిమంగా సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్ అంటే మినిమంగా పెట్టేది ఎవరైనా సరే 50 lakhs పెడతారు. ఎందుకంటే మనకి వాళ్ళు చూడండి, ఆ రిటైర్మెంట్ స్టేజ్లో వాళ్ళకి బ్యాంక్ ఎఫ్డీలో 50 lakhs కావచ్చు, 1 CR కావచ్చు ఉంటుంది. సో మన రిక్వైర్మెంట్ కూడా అంతే కాబట్టి PMSలో మినిమం వచ్చి 50 కాబట్టి ఆ 50 ఇందులో PMSలో పెడితే మనకి అధికంగా లాభాలు ఎక్కువ ఉంటాయి. మనం మంత్లీ మంత్లీ కాకుండా క్వార్టర్లీ are హాఫర్లీ are ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు విత్డ్రా చేసుకుంటే మాత్రం రిటర్న్స్ అనేవి ఎక్కువ వస్తాయి.
ఓకే.
సో మనం చెప్పేది ఏంటంటే ఆఫ్టర్ 1 year కనుక తీసుకుంటే మనం షార్ట్ టర్మ్ క్యాపిటల్ ట్యాక్స్ని అవాయిడ్ చేయొచ్చు, దాని ద్వారా మనకి లాభాలు అయితే ఎక్కువ ఉంటాయి. సో మనకి బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఇందులో సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్లో ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏంటంటే డైనమిక్ అసెట్ అలొకేషన్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. డైనమిక్ అసెట్ అలొకేషన్ అంటే ఏంటంటే సాధారణంగా చూడండి, మార్కెట్ అందరికీ తెలుసు, మార్కెట్ హైలో ఉన్నప్పుడు మనం డెట్కి వెళ్ళిపోవాలి, గవర్నమెంట్ బాండ్స్కి వెళ్ళిపోవాలి.
అవును.
అలాగే మార్కెట్ చాలా డౌన్లో ఉంది అన్నప్పుడు ఎక్కువ మొత్తం ఈక్విటీలు షిఫ్ట్ అవ్వాలి.
ఇక్కడ షిఫ్ట్ అవ్వాలి.
సో అది మనం సొంతంగా మనం చేయాలి, థియరీ అది. కానీ ప్రాక్టికల్గా మనం చేయగలుగుతామంటే మనం చేయలేం.
అవును.
ఎందుకంటే మనకున్న బిజీ లైఫ్ వేరుగా ఉంటుంది.
కరెక్ట్.
అది చాలా మందికి ఎంత డెసిషన్ తీసుకోవాలి, ఎంత ప్రపోర్షనేట్గా చేయాలని తెలియదు. సో ఒక మంచి ఎక్స్పర్ట్ చేతిలో పెడితే ఆ డైనమిక్ అసెట్ అలొకేషన్ అనేది వాళ్ళు ప్రాపర్గా చేస్తారు, వాళ్ళకి గ్లోబల్ నాలెడ్జ్ ఉంటుంది, ఇండియన్ నాలెడ్జ్ ఉంటుంది, పొలిటికల్ నాలెడ్జ్ ఉంటుంది, జియోగ్రాఫికల్ కండిషన్స్ అర్థమవుతాయి. సో దాన్ని బట్టి వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. ఇట్లాంటి టైంలో మనం ఎక్కువ డెట్లో ఉండాలా, ఇది ఈక్విటీ టైమా అని చెప్పి. సో అట్లాంటి ఆప్షన్స్ కూడా మనకి పిఎంఎస్లో ఉన్నాయి కాబట్టి పిఎంఎస్లో పెట్టే సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్లో లంసంగా పెడతాము, అవంతా కూడా ఎట్లాంటి వాటి డైవర్సిఫై అవుతాయి కాబట్టి మంచి పోర్ట్ఫోలియో బిల్డ్ అవుతుంది. దాని నుంచి మనం రిటర్న్స్ అయితే ఎక్కువ తీసుకోవచ్చు. మనం ఆర్డినరీ mutual funds తీసుకుంటే 12% కంటే కూడా ఇక్కడ 15%, 18% తీసుకునే అవకాశం చాలా ఉంది. సో కాబట్టి 1 year ఆగి కనుక తీసుకుంటే మాత్రం ఎక్స్ట్రా బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో SWP ప్లాన్కి బెస్ట్ ఆప్షన్ అయితే పిఎంఎస్ అని చెప్పొచ్చు.
ఓకే. సో ఎలా అయితే మనం mutual funds swp చేసుకుంటామో సిస్టమాటిక్ విత్డ్రావల్ ప్లాన్, సేమ్ అలాగే పిఎంఎస్లో పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్లో కూడా మీరు swp మాత్రం చేసుకోవచ్చు. రెగ్యులర్ ఇన్కమ్ కోసం మీరు మంత్లీ చేసుకోవచ్చు, క్వార్టర్లీ చేసుకోవచ్చు, హాఫ్ ఇయర్లీ కూడా చేసుకోవచ్చు. కానీ యాన్యువల్గా చేసుకుంటే మాత్రం మీకు కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. సార్ చెప్పినట్టు ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు అది డిసిషన్ తీసుకోవాలి, మీకు ఎలా కావాలి అనేది. ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసింది ఎప్పుడో అప్పుడు విత్డ్రా చేయాలి కాబట్టి SWP మాత్రం ఒక చాలా మంచి ఒక వరం అని మనం ఇక్కడ అనుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.